విశ్వాసులు పొందిక లేదు. విశ్వాసులకు అవిశ్వాసులు, విశ్వాసులు అంటే ఎవరు? ఇంకా ఏదైనా ఏదైనా సమస్య వచ్చినా నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు నన్ను బాగు చేస్తాడు, నా దేవుడు ఉన్నాడు నన్ను స్వస్థపరుస్తాడు, నా దేవుడు నన్ను నన్ను లేవనెత్తుతాడు, నా దేవుడు ఈ సమస్యల వలన బయటికి తీసుకొస్తాడు, నాకు సహాయం చేస్తాడు. వాళ్ళు విశ్వాసులు అంటే దేవుని మీద ఆధారపడే వాళ్ళు. కొంతమంది మాత్రం ఏమనుకుంటారంటే, దేవుడు ఆడున్నాడు అబ్బా, అసలు ఉండింటి ఇట్టెందుకు జరుగుతుంది, దేవుడు ఉండింటి ఇట్టెందుకు అవుతుంది, అసలు దేవుడే లేడంటారు కొంతమంది అయితే. ఎందుకనంటే వాళ్ళకు నమ్మకం లేదు దేవుని మీద. అంటే ఇక్కడ ఇద్దరిని మనం చూస్తున్నాం, ఒకళ్ళు విశ్వాసులు, మరొకళ్ళు అవిశ్వాసులు. విశ్వాసులేమో దేవుని మీద ఆధారపడుతున్నారు, అవిశ్వాసులేమో దేవుణ్ణి తృణీకరిస్తా ఉన్నారు. వారిద్దరు వేరు వేరే, అయితే వారిద్దరు కూడా ఒకటి ఎప్పుడు కాదు. ఈ రోజుల్లో దేవుని మాటలు కూడా మనం వింటా ఉన్నాం. పగలును చీకటిని దేవుడు ఏం చేసినాడు? వేరు చేస్తూ వచ్చినాడు. పగలకు ఆ యొక్క వెలుగుకి ఏం చేసినాడు? పగలని పేరు పెట్టినాడు, చీకటికి రాత్రి అని పేరు పెట్టినాడు.
పేరు
అక్కడే రాయబడిన మాట ఏంటంటే, చీకటికి రాత్రి అని పేరు పెట్టెను, అస్తమయమును ఉదయమును కలగగా ఒక దినమాయెను. ఒక రోజు గురించిన సందర్భాన్ని ఈరోజు నేను మీకు మనసులో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను ప్రియులారా. ఒక రోజు కలగటానికి దేవుడు ఎంత ప్రయాసపడినాడో, దేవుడు ఎంత ప్రయాసపడినాడో ఆయన కష్టాన్ని మనం ఒకసారి గుర్తించాలి, ఆయన పనితీరును మనం ఒకసారి గుర్తించాలి ప్రియులారా. ఆయన కష్టపడి ఏం చేసినాడు? ఒక రోజును తయారు చేసినాడు. ఎంత ఒక నో ఆ పలకడం ప్రియులారా చూసారు, ఆయన నోటితో పలకడం. ఈ రోజులలో ప్రియులారా మన కోసం ఆయన వెలుగును తయారు చేసినాడు. ఎందుకంటే యోహాను సువార్త ఒకటో అధ్యాయం తొమ్మిదో వాక్యంలో రాయబడిన మాట చదువుతాను. యోహాను సువార్త యోహాను సువార్త ఒకటో అధ్యాయం తొమ్మిదో వాక్యం. దైవ గ్రంథంలో నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది.
వెలిగించు.
చూసారా, ప్రతి మనిషిని వెలిగిస్తా ఉంది అది నిజమైన వెలుగు. ఈరోజు కర ఈ ఈ వెలుగు నిజమైనది కాదు. ఇది కరెంటు పోతే ఇంకా చీకటే, కొవ్వొత్తు పెట్టుంటావు, కొవ్వొత్తు అయిపోతే ఇంకా చీకటే. అంటే ఇది మనం ఏది ప్రయత్నం చేసినా ఈ వెలుగంతా కూడా ఆరిపోయే వెలుగే. సూర్యుడు ఉంటారా పన్నెండు గంటల వరకే, ఉదయం ఆరు నుండి సాయంత్రం ఆరు గంటల వరకు, తర్వాత మళ్ళీ చీకటే. కానీ దేవుడు వెలిగిస్తా ఉన్నాడు, ప్రతి మనిషిని వెలిగిస్తున్నాడు. దేవుడు వెలిగి వెలిగించినటువంటి మనిషి ఇంకా చీకటి కానీ అది పగులు కానీ వెలుగులోనే ఉంటాడు. ఇంకా దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయనలో చీకటి ఎంత మాత్రమును లేదు. కాబట్టి అందరూ తలవంచుతాం, చిన్న ప్రార్థన చేస్తాం. ఈరోజు ప్రభువా, నిజంగా ప్రతి మనిషిని వెలిగించడానికి వచ్చిన దేవుడు కదయా. మొదటి రోజు వెలుగును తయారు చేస్తున్నాం.